ఓం శాంతి. ఇది ఒక సత్య అనుభవం. జమ్మూ కాశ్మీర్ రాజౌరీలో నివసించే బ్రహ్మకుమార్ అశోక్ అన్నయ్యది.
జూన్ 7, 1996 నాటి ఒక విషయం. నేను పఠాన్కోట్లో మిలిటరీలో హవాల్దార్గా పనిచేస్తున్నాను. ఆ రోజు మా కిరాయి ఇంటి నుంచి నైట్ డ్యూటీలో మిలిటరీ క్యాంప్ వెళుతున్నాను. రాత్రి 9 గంటలు అవుతున్నది. మా ఇంటికి 5 నిమిషాల దూరంలో ఒక ఇంట్లో మైకు పెట్టబడి ఉంది. అందులో నుంచి 3 మాటలు వినిపించాయి. నిరాకారి, నిర్వికారి మరియు నిరహంకారి. ఈ 3 మాటలు విన్న తర్వాత నాకు ఎలా అనిపించిందంటే, ఇలాంటి మాటలు ఈ రోజు వరకు ఏ సాధు సంత్ ధార్మిక స్థానాలలో వినలేదు. నేను ఇతర ధార్మిక ప్రదేశాలకు కూడా వెళుతూ ఉంటాను. ధార్మిక వ్యక్తులతో కలిసే అనుభవం కూడా ఉంది. నేను ఈ మాటల ఆకర్షణలో అక్కడే నిలబడిపోయాను.
నేను ఎలా అయిపోయానంటే డ్యూటీ వెళ్ళడం కూడా మర్చిపోయాను.
అలాగే దాదాపు 15 నిమిషాలు అక్కడే నిలబడి ప్రవచనం వింటున్నాను. ఈ 15 నిమిషాలలో పదే పదే ఇదే వినిపించింది. 15 నిమిషాల తర్వాత బయలుదేరాను. కానీ ఎంత ఆకర్షణ అయిందంటే ఎక్కడి నుంచి ఆ మాటలు వినబడుతున్నాయో అక్కడికి వెళ్ళాలని. అయితే మిలిటరీ యూనిఫామ్లో ఉన్నందున సాధారణ ప్రజల మధ్య వెళ్ళకూడదు అన్న నియమం మరియు డ్యూటీకి టైంకి వెళ్ళవలసిన విధి నన్ను అక్కడే ఆపేశాయి. నేను వెళుతున్నాను, కానీ మనసు అక్కడే ఉంది. నా కళ్ళలో నుంచి సంతోష అశ్రుధారలు వస్తున్నాయి.
నేను సైకిల్ మీద కూర్చోవడం కూడా మర్చిపోయాను. పట్టుకునే నడుస్తున్నాను.
నడుస్తూ ఆ మహావాక్యాలపై ఆలోచిస్తూ డ్యూటీకి వచ్చాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇదే సంతోషంలో ఉన్నాను. ఈరోజు ఎంత రసవత్తమైన ప్రవచనం విన్నాను. వాస్తవానికి ఆ మాటలు పఠాన్కోట్లో మాము అన్న ప్రాంతంలో ఉన్న ఒక బ్రహ్మకుమారి పాఠశాల నుంచి వస్తున్నది. ఆ రాత్రి అక్కడ ఒక విశేష కార్యక్రమం. చాలామంది బ్రహ్మకుమారి అక్కయ్యలు అన్నయ్యలు ఏకత్రిత్ అయినారు. మైక్లో ఈశ్వరీయ మహావాక్యాలు చదివి వినిపిస్తున్నారు. నేను ఏవైతే విన్నానో అవి ఈశ్వరీయ తల్లిదండ్రుల మహావాక్యాలు. అవైతే నా హృదయంలో తిన్నగా దిగిపోయాయి. డ్యూటీ పూర్తి చేసి ఉదయం 6 గంటలకి ఇల్లు చేరుకున్నాను.
దారిలో ఆ పాఠశాల ముందర నుంచి వెళుతూ
నేను మళ్ళీ ఆగాను.
ఎలా లోపలికి వెళ్ళాలి అని
ఇలా అనుకుంటూ ఇల్లు చేరుకున్నాను.
భోజనం తర్వాత యుగల్ అన్నారు, పిల్లలు 1:30కి స్కూల్ నుంచి వచ్చేస్తారు, సాయంత్రం వరకు మీరు ఫ్రీగా ఉంటారు. మన ఇంటి దగ్గరగా ఒక గీతా పాఠశాల ఉంది, దానిని ఒక మాస్టర్ అన్నయ్య నడుపుతున్నారు, మీరు వారితో పిల్లల ట్యూషన్ గురించి మాట్లాడండి అని.
ఎప్పుడైతే నేను అక్కడికి వెళ్ళానో చూశానో, అరే ఇది అదే ఇల్లు, ఎక్కడి నుంచి అయితే ఈశ్వరీయ తల్లిదండ్రుల మాటలు వచ్చాయో
అదే. ఇంకా పాఠశాల యొక్క నిమిత్త అన్నయ్య ట్యూషన్ మాస్టర్ కూడా. ముందు పిల్లల ట్యూషన్ గురించి మాట్లాడాను. వారు సాయంత్రం 3 గంటలకి సమయం ఇచ్చారు. ఆ తర్వాత నాకు ఈశ్వరీయ జ్ఞానం వినిపించడం మొదలుపెట్టారు. వారి నుంచి జ్ఞానం వింటూనే ఎలా అనిపించిందంటే ఎన్నో జన్మల ఖైదీ యొక్క బంధనాలు విడిపోయినట్లుగా హృదయంపై ఉన్న బరువు దిగిపోయింది.
అన్ని రకాల నకారాత్మక ఆలోచనలు, చింతలు, దుఃఖాలు, సమస్యలు పోయాయి. నేను ఫ్రీ అయిపోయాను.
ఇవి విని మనసు యొక్క మూడవ నేత్రం లభించింది. వారు తిరిగి రాత్రి 7 గంటలకు పిలిచారు. సుమారు 1 గంట వరకు ఒక అక్కయ్య నాకు నా యుగలకు ప్రదర్శన అర్థం చేయించారు. మేము అప్పటి నుంచి 7 రోజుల కోర్సు ప్రారంభించాము. అక్కయ్య ఎప్పుడైతే దృష్టి ఇచ్చారో నాకు అనంతమైన సుఖం లభించింది. దీని తర్వాత మేము నియమంగా మురళి వినడం మొదలుపెట్టాము.
ఇల్లు ఆశ్రమంలా అయిపోయింది. ఈశ్వరీయ జ్ఞానం వస్తూనే క్రితం ఇంట్లో చిన్న చిన్న పోట్లాటలు అవుతూ ఉండేవి. ఇవన్నీ సమాప్తమైపోయాయి.
తప్పుడు నిందించుకోవడం సమాప్తమైపోయింది. సహనశక్తి ఏదైతే నాలో తక్కువ ఉండేదో అది పూర్తిగా నయమైంది. ఇంట్లో ఒత్తిడి లాంటి పరిస్థితులు ఎదుర్కొనే శక్తి వచ్చింది. ఆరోగ్యం బాగుపడిపోయింది.
ఒక విశేష ఘటన గురించి ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. జ్ఞానం తీసుకున్న తర్వాత నా పోస్టింగ్ పూంచ్ దగ్గర సరిహద్దు వద్ద అయింది.
ఆ రోజు కార్గిల్ యుద్ధం యొక్క ప్రభావం నడుస్తోంది. చాలాసార్లు మా డ్యూటీ యొక్క స్థానం వైపు పక్క దేశం నుంచి బాంబులు వేస్తూ ఉండేవారు. ఒకరోజు నేను నాతో పాటు ఇంకొకరు డ్యూటీలో ఉన్నాము. ఆ సమయంలో బాంబు ఫైర్ అయింది. ఇంచుమించు 7 కిలోమీటర్ల దూరంలో అయింది. దీని ద్వారా మాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఇంకా చాలా బాంబ్స్ రావచ్చు అని. నేను నాతో సహచరుడితో అన్నాను, పద మనం వేరే స్థానం వైపుకు వెళదామని. కానీ నా సహచరుడు అన్నాడు, 2 నిమిషాలు ఆగు, నేను వెహికల్స్ని సురక్షిత ప్రాంతానికి పంపాలి,
ముఖ్యమైన సందేశం ఇచ్చి వస్తాను, అతను ఫోన్ చేస్తున్నాడు. అదే సమయంలో ఒక లైటు వచ్చి నన్ను పువ్వులాగా తేలికగా చేసి సురక్షిత స్థానం వైపు లాక్కొని పోయింది. నేను ఎలా ఆ పక్కకు లాక్కుపోయానో నాకు అసలు అర్థం కాలేదు. నేను అక్కడికి వెళుతూనే ఒక బాంబు అక్కడ పడింది. దానితో నా సహచరుడు పూర్తిగా గాయపడ్డాడు. నేను అతన్ని ఫస్ట్ ఎయిడ్ కోసం ఆసుపత్రిలో చేర్చాను. ఈ విధంగా బాబా నన్ను రక్షించారు. ఎలాగైతే పిల్లి తన కూలను నిప్పు నుంచి రక్షిస్తుందో అలా భగవంతుడు నన్ను సురక్షితంగా ఉంచారు. బాబా అంటారు, మీరు బాబా స్మృతిలో ఉంటే బాబా ఎలాంటి టచింగ్ ఇస్తారంటే మీ కాళ్ళు ప్రమాదం నుంచి వేరే వైపుకి స్వతహాగా వెళ్ళిపోతుంది.
ఎప్పటి నుంచి జ్ఞానయోగాలు జీవితంలో వచ్చాయో అప్పటి నుంచి ఆర్మీ సేవలో ఎక్కువ ఆనందం రాసాగింది.
నాకు ఎలాంటి పని ఇచ్చినా వాటిని నిజాయితీగా చేయగలిగే శక్తి వచ్చింది. దీనితో ఆత్మకి చాలా సంతోషం అవుతూ ఉండేది. క్రితం ఎవరైతే అంటే చాలా ఫీలింగ్ అవుతూ ఉండేది, ఈ పని మళ్ళీ మళ్ళీ నాకే ఎందుకు చెప్తున్నారని, వేరే వారికి ఎందుకు చెప్పరు అని. అయితే ఈశ్వరీ జ్ఞానం ద్వారా అర్థమైంది ఏమిటంటే, ఇది నా డ్యూటీ, ఇది నా కర్తవ్యం, మరియు నాలో ఇవి చేసే యోగ్యత ఉన్నాయి, అందుకే నాకు ఇది ఇస్తున్నారని. ఇంకొక సంఘటన, ఒకనాటి విషయం. నేను గాఢ నిద్రలో పడుకుని ఉన్నాను. రాత్రి సుమారు 12 గంటలకి బాబా నన్ను లేపారు. అన్నారు, బచ్చే బయట చూడు ఏమి అవుతున్నదో అని. కానీ నేను పడుకుండిపోయాను. రెండవసారి తిరిగి బాబా లేపారు. చాలా అలసిపోవడం వలన నేను తిరిగి పడుకున్నాను. మూడవసారి మళ్ళీ బాబా లేపారు, కూర్చోబెట్టారు కూడా. ఈసారి బయటికి వెళ్ళి లైట్ వేసి చూశాను. ఒక పెద్ద పాము ఇంట్లో నిర్మించిన బాబా రూమ్లో పడుకుని ఉన్న మా కొడుకు వైపు వేగంగా వెళుతున్నది. నేను గేటు తెరిచి కర్రతో దానిని బయటికి తరిమేశాను. ఈ విధంగా బాబా ఒక పెద్ద ఆపద నుంచి మమ్మల్ని కాపాడారు.
రాజౌరి క్షేత్రంలో చాలా భయంకర ఘటనలు జరుగుతూ ఉండేవి. కానీ బాబా సహాయంతో పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాము. నాతో పాటు మా బంధువు ఒకరు కూడా పడుకొని ఉన్నారు. వారు లేచి ఆందోళనగా అన్నారు, మీకు ఎలా తెలిసింది ఇలా అవబోతున్నదని? సర్వశక్తివంతుడు ఎవరిని లేపారో వారు ఆపదలో ఎలా చిక్కుకుంటారు?
ఇది జమ్మూ కాశ్మీర్ రాజౌరీలో నివసించే బ్రహ్మకుమార్ అశోక్ భాయ్ యొక్క అద్భుతమైన సత్య ఘటన. ఎలా బాబా స్మృతిలో ఉంటే ప్రతి క్షణం బాబా యొక్క సహాయం అనుభవం అవుతుంది అని అశోక్ భాయ్ యొక్క ఈ అనుభవం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఓం శాంతి.